ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
లోకంలో అందరినీ ఇట్టే నమ్మివెయ్యకూడదు అనేవారు మా తాతగారు. కాని నమ్మక ఏం చేస్తాము? ప్రతి వ్యక్తిని సందేహిస్తూ ఉంటే ఈ జీవితమే దుర్భరమవుతుంది. కాని అలా అనుకుని కనబడ్డవారినందరినీ నమ్ముతూ ఉంటే ఒక్కొక్కప్పుడు చేతులు కాల్చుకుంటూ ఉంటాము. ఒకరోజు ఒక ఆసామి వచ్చాడు నా వద్దకు. కోరారంగు ముతక నూలు బట్టలు, చాలా నెమ్మది గల మనిషి, ఎంతో మర్యాదస్తుల్లాగా కనిపించాడు. బెజవాడకు పన్నెండు మైళ్ల దూరంలో ఫలానా గ్రామంలో ఇన్సూరెన్స్ పనిచేస్తున్నట్టు, అక్కడ పదివేల కేసొకటి, ఇరవై ఐదు వేల కేసొకటి సిద్ధం చేసి ఉంచినట్టు, నేను డాక్టర్ పరీక్ష చేయించి పాలసీ ఇప్పించడమే తరువాయి అన్నట్టు నచ్చజెప్పాడు నాకు వెంకయ్య అనే అతను. అప్పటి కొత్త ఉత్సాహం వల్ల ఉబ్బితబ్బిబ్బయ్యాను నేను ఈ వార్తల వల్ల. వెంటనే వెళ్దాం రండి, డాక్టర్ని తీసుకువెళ్ళి ఈ పని పూర్తి చేసుకువద్దాము అన్నాను. బే, ఈ మాత్రం పనికి మీరు రావడం ఎందుకు ఆ గ్రామానికి? నేనే తీసుకువస్తాను వారినిక్కడకు ఈ రాత్రికే, రేపు ఉదయమే పరీక్ష చేయిద్దాము అని ఒక్క క్షణముండి, ఒక్క చిన్న పని మాత్రం ఉన్నది. ఈ వ్యవహారము ఒక మధ్యవర్తి ద్వారా ఫైనల్ కావాలి. అతనికి ఏదో కొంత ముట్ట చెప్పాలి. అది తర్వాత నా కమిషన్లో మినహాయించుకోవచ్చును. వెంటనే పాతిక రూపాయలు కావాలి అన్నాడు వెంకయ్య. ఇవాళ ఆదివారం, బ్యాంక్ లేదు. రేపు ఉదయమే సొమ్ము తీసుకు మీ ఊరు వస్తాను, నాకోసం కనిపెట్టుకుండండి, డాక్టర్తో సహా తప్పక వస్తాను అన్నాను నేను. అబ్బే, ఈ రాత్రికి రాత్రి వ్యవహారం ఫైనల్ చెయ్యాలి. ఈ రాత్రికే పార్టీలను ఈ ఊరు తీసుకొస్తాను. ఆలస్యం చేస్తే ఇంకా బిజినెస్ మరే కంపెనీ వారి ఏజెంటో తన్నుకుపోతాడు. నిమిషాల మీద జరగాలి ఈ పని, తరువాత విచారిస్తే లాభం లేదు అన్నాడు వెంకయ్య. నాకు ఏం చెయ్యాలో తెలియలేదు. ఒక్క మారుగా పాతిక వేల రూపాయల బిజినెస్ కళ్ళజూడడం అనే ఆశతో భ్రమసిపోయాను. ఆయనను ఆఫీసులోనే కూర్చోమని తిన్నగా ఉప్పులూరు వెంకటకృష్ణయ్య గారి చరఖా బార్టర్ సంస్థకు వెళ్ళాను. వెంకటకృష్ణయ్య మంచి వ్యవహారవేత్త, ఆదర్శజీవి కూడాను. రాజకీయ విషయాల్లో టంగుటూరి ప్రకాశం గారికి కుడిభుజం వంటివారు ఆయన. ఒక చరఖా సంఘాన్ని నెలకొల్పి చుట్టుపట్ల పల్లెల వారికి ఎంతో సదుపాయం కల్పిస్తున్నారు. ఇప్పటి ఆర్థిక సంప్రదాయాలు సరియైనవి కావని, మారకపు విధానమే అనుసరణ యోగ్యమని ఆయన సిద్ధాంతం.
ప్రస్తుతం మనం వాడుతున్న వస్తువులకు నాణెముల ద్వారా ఏవో వికృతమైన విలువలను ఆపాదిస్తున్నాం. అలా కాకుండా వస్తువులకు బదులుగా వస్తువులే ఇచ్చి కొనుక్కుంటే ఉత్పత్తి బాగా సాగుతుంది, దేశం సుభిక్షంగా ఉంటుంది అని ఆయన వాదన. ఆ సంస్థవారు ప్రతిరోజూ మన ఇంటికి మనకు కావలసిన కూరగాయలు పంపిస్తారు. వీని ఖరీదు రూపాయల్లో ఇయ్యక ఇన్ని కండెల ఇన్నో నంబరు నూలుతో ఇయ్యాలి మనం. ఈ విధంగా మనము తప్పనిసరిగా నూలు వడికిన వారం అవుతాం. ఇలాగే ఇతర వస్తువుల చలామణిని వస్తువుకు బదులు వస్తువే, డబ్బు ఎక్కడా అవసరం ఉండదు. ఏ గ్రామానికి ఆ గ్రామం స్వయం సంపూర్ణంగా ఉంటుంది. ఇది వారి ఆశయం. అప్పటికీ బెజవాడలో చాలామందికి ఈ విధానంలో ఆసక్తి లేకపోయినా ఎప్పటికైనా తమ సిద్ధాంతాలు సర్వజనాదరణ పొందుతాయని వారి విశ్వాసం. ఒక మిషనరీ ఉత్సాహంతో కృషి చేస్తున్న వెంకటకృష్ణయ్య అంటే అందరికీ ఎంతో గౌరవం. మా నాయనగారిని బట్టి ఆయనకు నా మీద ఎంతో అభిమానం. ఈ అవసరంలో చటుక్కున ఆయన నా మనస్సుకు తోచి ఆయన వద్దకు వెళ్ళాను. నే చెప్పిన విషయమంతా విన్నారు వెంకటకృష్ణయ్య. రేపు ఉదయమే బ్యాంకు తీశాక తెచ్చి ఇచ్చివేస్తాను, పాతిక రూపాయలిప్పించండి అన్నాను. ఆయన వెంటనే ఈ సొమ్ము నా చేతిలో ఉంచి, నీవడుగుతున్నావు కాబట్టి ఇస్తున్నాను, ఈ వెంకయ్య ఎవరో నేనెరగను, నీకు లోకానుభవం తక్కువ అంటున్న ఆయన మాటకు అడ్డం వచ్చి నేనేదో అనబోతూ ఉండగా, నన్ను నీవు ఒప్పించనవసరం లేదు, నీవు దగాపడకుండా చూచుకోబాబు అన్నారు. అరువు తెచ్చిన పాతిక రూపాయలు వెంకయ్య చేతిలో ఉంచాను. తాను వెంటనే బస్సులో తన ఊరు వెళ్ళి ఎంత రాత్రైనా పార్టీలతో సహా నా వద్దకు రాగలడని, ఉదయమే డాక్టర్ పరీక్షకు ఏర్పాటు చేయవచ్చని చెప్పి వెళ్ళిపోయాడు వెంకయ్య. అంతే, నాటికీ నేటికీ నా కళ్లకు ఇక కనిపించలేదతను. మా కంపెనీ తరపున నాలుగైదు రిజిస్టర్ ఉత్తరాలు పంపితే తిరిగి వచ్చేశాయి. ఆసామి గైర్ హాజర్ అంటూ. ఈ సంగతంతా అనుభవజ్ఞుడైన మరో కంపెనీ మేనేజర్కు చెబితే, నయమే ఈ పాతికతో వదిలిపోయింది, అతన్ని నమ్మి వందలిచ్చావు కాదు, అతను చాలామందిని ఇలా నమ్మించాట అన్నారాయన. కాని ఈ అనుభవం మూలాన నాకు ఉప్పులూరి వెంకటకృష్ణయ్యతో మరింత పరిచయం కలిగింది. మరునాడు వారు నాకిచ్చిన పాతిక రూపాయలు వారి ఆఫీసులో చెల్లించే సందర్భంలో ఆయన తమ్ముడును నాకు పరిచితులయ్యారు. ఆయన నాయుడు వారే. క్రమంగా మేమిద్దరము మంచి స్నేహితులమయ్యాం. ఆయన ఆహ్వానం పాటించి ఒక సాయంత్రం గుణదలలో ఉన్న వారి ఆశ్రమానికి వెళ్ళాను కూడా నేను. వెన్నెలలో ఆ ఆశ్రమ ప్రదేశం ఎంతో బాగున్నది.
రాత్రివేళ ఏమి కనబడుతుంది, పగలు రావాలి మీరు అన్నారు వెంకటకృష్ణయ్య. వారి తమ్ముడు పొలము నాలుగు మూలలా చూపారు నాకు. ఎదుగుతున్న బుడమచేలు, రకరకాల కూరగాయల మొక్కలు, పొదలు ఎంతో బాగున్నాయి. ఈ నేలలో ఆ ఒక్క కుటుంబం వారే పనిచేస్తారు. వారికి పొలంలో పనిచేయడము, నూలు వడకడము ఇదే వ్యాపకం. కొందరు ఊళ్ళో బార్టర్ పని సంస్థ చూస్తూ ఉంటారు. అతి నిరాడంబరమైన జీవితం వీరిది. ఎంతో సంతుష్టితో కాలం గడుపుతున్నారు. స్వచ్ఛమైన గాలి, తీయని నూతి నీరు, అందమైన పరిసరాలు. నేను చాలా ఆనందించాను. అక్కడ సన్నబియ్యం పండించరు. అది నాజూకు ఆహారమే గాని ఆహారపు విలువ తక్కువ అని వారి అభిప్రాయం. దేహపుష్టికి కావలసినవన్నీ బుడము బియ్యంలోనే ఉన్నాయన్నారు వెంకటకృష్ణయ్య. నెయ్యి కూడా అనవసరమని ఆశ్రమవాసులు నెయ్యి వేసుకోరు. పాలు కూడా పిల్లలకు మాత్రమే. పెద్దవారు పాలు పెరుగు ముట్టరు. అవి కూడా అనవసరమే. అంతేగాక భోజనంలో తోటలోని ఆకుకూరలతో చేసిన పులుసు కూర తప్ప వేరే ఆధరువు ఉండదు. తత్తిమావి ఏవీ అక్కరలేదని, జిహ్వచాపల్యం వల్ల కల్పించినవే అని సిద్ధాంతం. అలవాటు లేనివాడను నేను తినలేనేమోనని నాకు మాత్రం కన్సెషన్గా రెండు చెంచాల నెయ్యి వడ్డించారు. బుడమ బియ్యం చాలా ముతకగా ఉంటాయి. అన్నం ఎర్రగా ఉంటుంది. ఎక్కువ నమలాలి. కాని నమిలిన కొలది కమ్మగానూ ఎంతో రుచికరంగానూ ఉంటుంది. ఈ ఆహారము చాలా పుష్టికరమైనదని, అందరూ పొలంలో ఒళ్ళు వంచి పనిచేస్తారు కాబట్టి ఎవరికీ ఎటువంటి నలతా రాదని అన్నారు వెంకటకృష్ణయ్య. ఆ రాత్రి నేను తాటాకు పందిరి కింద నులక మంచంపైన కండువా కప్పుకు పడుకున్నాను. అచ్చటివారు తలగడలు వాడరు. కాని హాయిగా నిద్రపోయారు. ఆ తరువాత మరో రోజు వేకువనే కాళేశ్వరరావు గారి కుటుంబాన్ని నాతో కూడా తీసుకువెళ్ళాను. వారికి కూడా ఈ ఆశ్రమం చూపించాలని. తెలతెలవారుతుండగా గుణదల స్టేషన్లో రైలు దిగి చేలగట్ల వెంబడి నడిచి వెళ్ళాము ఆశ్రమంలోకి. చాలా అందంగా ఉన్నది ఆ ప్రదేశం. బెజవాడ ఊళ్ళో ఉంటే తెలియదు చుట్టూ ఇన్ని కొండలున్నాయని. పచ్చగా పెరిగిన చేలు, లేత ఆకులతో నిగనిగలాడే రకరకాల చెట్లు, కడుపార మేస్తున్న దూడలు, ప్రతివారూ ఏదో వ్యాపకంలో ఉన్న ఆశ్రమవాసులు. ఎంతో కళగా కనిపించింది ఆ ప్రదేశం. అక్కడే ఉండిపోవాలనిపించింది మా అందరికీ. వచ్చేటప్పుడు పెద్ద రైలు దిగి వచ్చారు. వెళ్ళేటప్పుడు రామవరప్పాడు మీదుగా చిన్న రైలులో వెళ్ళండి, నేను మీతో వస్తాను, సంస్థకు వెళ్ళవలసిన వేళయింది అంటూ వెంకటకృష్ణయ్య కూడా మాతో ప్రయాణమయ్యాడు. మేమలా చేలల్లో నడచి పంటకాలువ దాటి రామవరప్పాడు స్టేషన్ చేరాం. ఇప్పుడెంతో మారిపోయి ఉండవచ్చును గాని అప్పుడు ఎంతో అందంగా ఉండేది స్టేషన్ ఆవరణ.
అదేదో చెట్టు ఎర్రని పువ్వులు విరగబూసింది. లత్తుక చెట్టో ఏదో చాలా అందంగా ఉంది. ఇంకా రైలు వచ్చే వేళ కాలేదు. మేమంతా ప్లాట్ఫారం మీదికి చేరాము. అప్పుడొక సంఘటన జరిగింది. టిక్కెట్లు ఇచ్చే చోటికి కాస్త ఇవతలగా రేకు వసారాలో సామాన్లను తూచే వేయింగ్ మిషన్ కనిపించింది మాకు. చిన్నప్పుడు నేను మదనపల్లెలో చదువుతుండగా ఆ ఊరి స్టేషన్కు వచ్చినప్పుడల్లా పిల్లలమంతా ఆ మిషన్ చుట్టూ చేరి మేము ఎవరెవరమో ఎంత తూనిక ఉన్నామో చూచుకునేవారం. కాలేజ్ పిల్లలుగా మమ్ములను ఎరిగిన స్టేషన్ సిబ్బంది వారు మమ్మల్ని ఏమీ అనేవారు కారు. మా స్వగ్రామమైన మాధవరానికి చెందిన నవాబ్పాలెం స్టేషన్లోనూ అంతే. రైలెక్కే ముందు కాసేపు ఆ మెషీన్ను పరామర్శ చేయటం అలవాటు. ఆ అలవాటు చొప్పున ఇక్కడ రామవరప్పాడు స్టేషన్లో నాతో ఉన్న బాలబృందాన్ని మెషిన్ వద్దకు తీసుకువెళ్ళి అక్కడ కాస్త గల్లంతు చేయసాగాను నేను. అప్పుడు మెషిన్ పైన ఎక్కడము, దిగడము, వేయింగ్ బార్ను అటూ ఇటు కదల్చడము వల్ల చప్పుడు ఎక్కువై టిక్కెట్ల గదిలో ఉన్న స్టేషన్ మాస్టర్ విసుగుతో పోర్టర్ని పిలిచి, ఏ పోర్టర్, ఎవరక్కడ గల్లంతు చేస్తున్నారు, అవతలకు పొమ్మను అని గట్టిగా అరిచాడు. పోర్టర్కి తెలుసు మేము కాళేశ్వరరావు గారి బాపతువారమని, ఉప్పులూరి వెంకటకృష్ణయ్య గారితో వచ్చి ఉన్నామని. అంచేత అతను మా వద్దకు వచ్చి నెమ్మదిగా, మెషీన్ పాడు చెయ్యవద్దంటున్నారు మాస్టర్ గారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఇంత నింపాదిగా చెప్పిన మాటను పాటించే స్థితిలో లేము మేము. మా ఆటలో మేమున్నాము. తను వద్దని నిషేధించిన అల్లరి తక్కువ కావడం బదులు ఇంకా ఎక్కువైనట్టు తోచి స్టేషన్ మాస్టర్ ఈసారి తానే స్వయంగా మా వైపు వచ్చాడు. ఆ నిమిషానికి నేను మెషీన్ క్రాస్ బార్ పైన చేయి ఉంచుకొని మెషీన్ పక్కగా నుంచుని కాళేశ్వరరావు గారి మేనకోడలు సరస్వతమ్మతో రైల్వే మణుగులను పౌండ్లలోకి ఎలా మార్చాలో చెబుతున్నాను ఇంగ్లీష్లో. నా మాట, నా వాలకం, నా దుస్తులు, నా మఖ్మల్ చెడావులు చూచి ఒళ్ళు కాస్త పెంచి కాస్త పొడుగు ఎదిగి నన్ను చూచి ఇంగ్లీష్లో అన్నాడు, మిమ్మల్ని ఇక్కడి నుంచి పొమ్మనలేదా అని. ఇంగ్లీష్లో ఈ మాటలు మరీ మోటుగా ఉంటాయి. గెటౌట్ అనే మాట నా చెవులకు ఎంతో కఠోరంగా ఉంది. నేను కదలక మెదలక అలాగే నుంచున్నాను. సరస్వతమ్మ, ఆమె ముగ్గురు తమ్ములు జడిసి ఓ పక్కకు తప్పుకున్నారు. అతను నా వైపు మరీ దగ్గరగా వచ్చి ఇంకా గట్టిగా, ఇంకా మోటుగా గద్దించాడు. ఇక్కడి నుండి పోతావా పోవా? ఆ మిషన్ని ఎందుకు పాడు చేస్తున్నావు అని. నేను అతి శాంతంగా అన్నాను, మెషీన్ ఉపయోగించడం నాకు తెలుసు. ఆ మరను నేను పాడు చేయడం లేదు. మర్యాదగా మాట్లాడితే నేనిక్కడి నుంచి తప్పకుండా వెళ్ళిపోతాను అని. ఆ మాటకు అతను మండిపడి, మిషీన్ ముట్టుకోవద్దంటే నీక్కాదా, పో ఇక్కడి నుండి, గెటౌట్ అంటూ క్రాస్ బార్ పైన ఉన్న నా చేతిని బలవంతంగా ఇవతలకు లాగివేశాడు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.